Shri Akella Raghavendra Garu is a renowned motivational speaker, I A S trainer, personality development trainer, author and writer. Mister Akella has delivered hundreds of lectures at various schools, colleges, corporates and T V shows. He is an active participant on several T V channels on talk shows. Mister Raghavendra is well known in business and social circles for his social commitment and vision to bring changes in our outlook to humaneness. He is associated with Ramakrishna Mutt, Eenadu and Andhra Jyoti Schools of Journalism. Thank you, sir, for being with us today as distinguished guests.
నాకు జన్మనిచ్చిన మా అమ్మగారికి మా నాన్నగారికి నమస్కారం. నాకు చదువు చెప్పిన మా టీచర్లకి లెక్చరర్లకి నమస్కారం. నా గురువైన శ్రీ సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారికి, శ్రీ తనికెళ్ల భరణి గారికి నమస్కారం. I think I can speak in Telugu. I believe most of you can understand Telugu. Even though if you don't understand Telugu also, I speak in Telugu, since I'm just translating the concepts already given by Thangadurai garu and Sirisha garu. నేను కేవలం ట్రాన్స్లేట్ చేయాలనుకుంటున్నాను. వాడు చెప్పిన దాన్ని ఇంకొంచెం అందంగానో లేకపోతే గ్లామరైజ్ చెప్పాలి తప్ప కొత్త పాయింట్స్ ఏం లేవు కాబట్టి వాళ్ళిద్దరు ఆల్రెడీ చెప్పేశారు కాబట్టి నేను తెలుగులో మాట్లాడదలుచుకున్నాను. ఒక పది నిమిషాలు మాత్రమే మాట్లాడతాను. పాయింట్ అలా ఏంటంటే, బహుశా నాకు అరోరా కాలేజెస్కి ఏదో అను పూర్వ సంబంధం, ఏదో జన్మ సంబంధం ఉండి ఉండాలి. ఇప్పటికి నేను దాదాపుగా ఒక పదిహేను లేదా పద్దెనిమిదవ ప్రోగ్రామ్ ఇట్లాంటి వాటికి రావడం అండి. నాకు తెలిసి గత రెండేళ్లలో మీరు ఏ వ్యక్తిని కూడా ఎన్నిసార్లు పిలిచి ఉండకపోవచ్చు, సినిమా వాళ్ళైతే తప్ప. నన్ను పిలిచారు కాబట్టి మీకు నాకేదో పూర్వ అనుబంధం ఏదో ఉండి ఉండాలి. అందుకు మీకు సదా సర్వదా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఏ వ్యాపారం చేసినా బాగానే ఉంటుంది, కాస్త కోస్త డబ్బులు వస్తాయి. ఏ కన్స్ట్రక్షన్లోనూ ఉంటే ఇల్లు కడతాము, లేకపోతే కనుక ఏదైనా హోటల్ పెడితే భోజనం పెడతాము, మెడికల్ షాపు లేదా హాస్పిటల్లో కడితే కనుక ప్రాణాలు పోస్తాం. కానీ నాకు తెలిసినంత వరకు ఒక విద్యాలయాన్ని కనుక కడితే, ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కనుక మెయింటైన్ చేస్తే తరం తరం నిరంతరము కొన్ని వందల వేల సంవత్సరాలకు సరిపడా జ్ఞాన జ్యోతిని అందించేందుకు ఒక అపూర్వమైన అవకాశం ఏదైనా దక్కుతుందంటే అది కేవలం విద్యా వ్యవస్థ వల్ల మాత్రమే దక్కుతుంది. అలాంటి విద్యా వ్యవస్థలో మీరున్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎవరైతే ఇక్కడ ఫ్యాకల్టీ మెంబర్స్ ఉన్నారో, నేను కూడా గత పదహారు సంవత్సరాలుగా ఐఏఎస్ ఆస్పిరెంట్స్కి కోచింగ్ ఇచ్చే ట్రైనర్గా ఉన్నాను కాబట్టి టీచింగ్ ఫీల్డ్లో ఉన్న ఎవరైతే ఫ్యాకల్టీ మెంబర్స్ ఉంటారో వాళ్ళందరూ చాలా చాలా అదృష్టవంతులని మాత్రం చెప్పగలను. ఇక్కడ పేరెంట్స్ ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు. ముందుగా పేరెంట్స్ ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజీలో కానీ లేదా డిగ్రీ కాలేజీలో కానీ పిల్లలు జాయిన్ చేసినప్పుడు సాధారణంగా ఇవాళ ఉన్న యూత్ ఏంటంటే వాడు చాలా గొప్పవాడని ఫీల్ అవుతూ ఉంటారు. అది కొంతవరకు రైట్ కూడా. అమ్మ ఏదైనా చెప్పడం మొదలు పెడితే చెప్పు చాలే అన్నట్టుగా ఉంటారు. నేను పేరెంట్స్కి ఇవ్వగలిగిన మొట్టమొదటి సందేశం లేదా మొట్టమొదటి సజెషన్ ఏంటంటే, ఇందాక నా తంగదొరై గారు చెప్పారు వాట్సాప్కో ఫేస్బుక్కో స్లేవ్ అవ్వద్దని. దయచేసి తల్లిదండ్రులారా పిల్లలకి స్లేవ్ అవ్వద్దు. వాళ్ళకన్నా మనకేమి, మనకన్నా వాళ్ళేమి తోపులేం కాదు, మనకన్నా వాళ్ళేమి పుడింగులేం కాదు. వాళ్ళకి ఇంగ్లీష్ వచ్చి ఉండవచ్చు, వాళ్ళు హిందీలో మాట్లాడుతూ ఉండవచ్చు, వాళ్ళు మనకన్నా స్మార్ట్ ఫోన్ బాగా మెయింటైన్ చేస్తూ ఉండవచ్చు. కానీ దయచేసి తల్లిదండ్రులారా మీ పిల్లల విషయంలో మాత్రం కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ని మెయింటైన్ చేయండి. కాకపోతే ఎలా మెయింటైన్ చేయాలన్నది మాత్రమే పాయింట్. పిల్లల్ని పెంచడం అనేది నా దృష్టిలో గాలిపటం ఎగరేయడం లాంటిది. గాలిపటం గాలిలో ఎగురుతూ ఉండాలి. అది ఎగురుతున్నంతసేపు హాయిగా స్వేచ్ఛగా ఉంటుంది. అది హాయిగా ఉంది, నన్ను ఎవడూ వెనక నుంచి లాగట్లేదులే అనుకుంటూ ఉంటుంది. అనుకోనండి, వాడిని అలాగే అనుకోనండి. కానీ వెనక నుంచి మనం లాగుతూ ఉండాలి. లాగుతున్నట్టు పిల్లలకి తెలియకూడదు. అసలు దారం మన చేతిలో ఉన్నట్టే పిల్లలకి తెలియకూడదు. కంట్రోల్ చేస్తున్నామంటే వాళ్ళు కంట్రోల్ తప్పుతారు, బ్యాలెన్స్ చేస్తున్నామంటే వాళ్ళు బ్యాలెన్స్ తప్పుతారు. మనం చెప్పడం మొదలు పెడితే వాళ్ళు చెప్పడం వాళ్ళు చేయడం మానేస్తూ ఉంటారు. కాబట్టి పిల్లలకి చెప్పడం మానేసి మనం కూడా చేయడం మొదలు పెడదాం. ఇంట్లో వీలైతే వరల్డ్ మ్యాప్ పెట్టండి, వీలైతే ఒక అద్భుతమైన ఇండియా మ్యాప్ పెట్టండి. నాకు తెలిసినంత వరకు ఈ ప్రపంచంలో నాలుగు వేల ఐదు వందల సంవత్సరాలు చరిత్ర కలిగిన ఏదైనా ఒక దేశం ఉందంటే అలాంటి దేశాలు నాలుగు మాత్రమే ఉన్నాయి. ఆ నాలుగిట్లో మనది ఒకటి. Four thousand five hundred years of ఒక అద్భుతమైన శక్తి కలిగిన ఈ దేశం ఎప్పుడైనా భరతమాత పటాన్ని కనుక ఒకసారి అలా చూడడం మొదలు పెడితే రెక్కలు విప్పుకున్న రెవల్యూషన్ అంటాడు శ్రీశ్రీ. అలాగే రెక్కలు విప్పుకొని గరుత్మంతుడిలాగా ఆకాశంలో ఎగురుతున్న మహోన్నతమైన అద్భుతమైన మన భారతదేశ చిత్రపటం మన పిల్లవాడు స్నానం చేసిన తర్వాత తలకే దువ్వుకుంటూనో, వాట్సాప్లో ఏదో చెక్ చేసుకుంటూనో, ఏదో అమ్మాయితోటో అబ్బాయితోటో మాట్లాడుకుంటూనో, రామ్ గోపాల్ వర్మ గురించో పూరి జగన్నాథ్ గురించో వాడు మాట్లాడుకుంటూనో, లేదా త్రీ ఇడియట్స్ గురించో మరో దాని గురించో మాట్లాడుకుంటూనో, ఫిదా సినిమాకి ఎప్పుడు వెళ్దాం రాబాయ్ అని అనుకుంటూ మాట్లాడుకుంటూనో, అప్పుడప్పుడు వాడికి అసంకల్పితంగా తన సబ్ కాన్షియస్ మైండ్లోకి ఇండియన్ మ్యాప్ రావడం మొదలు పెడుతుంది. అంతే తప్ప రే పొద్దునే లేచి భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, ఇలాంటి మహోన్నతమైన దేశంలో పుట్టేందుకు చాలా ఆనందించాలరా, స్వామి వివేకానంద ఈ దేశంలోనే పుట్టారురా, బుద్ధుడు కూడా ఈ దేశంలో పుట్టాడురా అని చెప్పడం మొదలు పెడితే నాన్న క్లాసు పీకకు నాన్న అంటాడు. అందుకని వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్ళాలి తప్ప, ఇంకా చెప్పమంటారా, డాక్టరు సూది బహుశా మీకు తెలుసు, ఇంజక్షన్ గుచ్చేటప్పుడు ఇలా రెడీగా పెట్టి ఇక్కడ పెట్టి మొదట గుచ్చడు. ఇంత దూది తీసుకుని టిక్కు టిక్కుని రాయడం మొదలు పెడతాడు. రాస్తున్నంతసేపు మనకి చాలా సవ్వన్గా హాయిగా ఉంటుంది. అబ్బా ఇంకా రాయి ఇంకా రాయి అని అనిపిస్తూ ఉంటుంది. అలా డాక్టరు మనకి రాస్తూ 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 పి అని పొడుస్తాడు. పిల్లలకు కూడా అంతే, వాళ్ళకి ముందు దోవాలి, వాళ్ళు ఏమడిగితే అది ఇస్తున్నట్టుగా నటించాలి, వాళ్ళు ఏమంటే అది రైట్ అనాలి, సినిమాకి వెళ్తానంటే ఓకే అనాలి, షాపింగ్ మాల్ అంటే ఓకే అనాలి. దారం మాత్రం మన చేతిలో ఉండాలి. ఇండియా మ్యాప్ ఇంట్లో పెట్టుకుంటే, భారతదేశ పటం మాత్రమే కాకుండా వరల్డ్ మ్యాప్ ఇంట్లో పెట్టుకుంటే, ఈ పక్కన వెళ్తుంటే స్వామి వివేకానంద ఫోటో పెడితే, ఈ పక్కనేమో అద్భుతమైన బుద్ధుడో మరొకటో ఫోటో పెడితే, ఈ పక్కన భగత్ సింగ్ పెడితే, ఈ పక్కన చంద్రశేఖర్ ఆజాద్ పెడితే, ఈ పక్కనేమో ఝాన్సీ లక్ష్మి పెడితే, ఆ పక్కనేమో కొమరం భీం పెడితే, ఈ పక్కనేమో అల్లూరి సీతారామరాజు పెడితే, ఈ దేశం కోసం చచ్చిపోయిన మహోన్నతమైన జాతి వీరులు ఉన్నారని మన పిల్లలకి తెలిస్తే వాళ్ళు కూడా ఆటోమేటిక్గా జాతి వీరులు అవ్వడం మొదలు పెడతారు. అలా కాకుండా మనం కూడా అల్లు అర్జున్ సినిమా చూస్తుంటే, మనం కూడా టెంపర్ సినిమా చూస్తుంటే, మనం కూడా బిగ్ బాస్ షో చూస్తుంటే మన పిల్లలు మనకి బిగ్ బాస్ అవుతారు తప్ప అంతకంటే ఏం కాదు. మనం ఏ రోల్ మోడల్ వాళ్ళు చూపిస్తుంటే వాళ్ళు అవుతారు. ఇంకా చెప్పమంటారా మీరేమనుకోనంటే, అక్కడ దీపం ఉంది, ఆ దీపం మీద మనం చేయి పెడితే కాలుతుంది. అదే దీపం దగ్గర ఆరేళ్ల పిల్లవాడు చేయి పెడితే వాడికి కూడా కాలుతుంది. కానీ మనం కాలినప్పుడు ఏడవం, అబ్బే అరే కాలిందిరా అంటాం మనం. కానీ ఆరేళ్ల పిల్లవాడు మాత్రం అమ్మా కాలిందమ్మా అని ఏడుస్తాడు. వాడు అలా ఏడబడ్డమ్మా అనేసి వాడు కూడా ఇలా చూసి మాతృమూర్తి మాతృమూర్తి దీపము తగిలితే కాలునన్నమాట, కాలితే మండునన్నమాట అని వాడన్నాడంటే వాడికి చిన్న మెదడు చిట్లిపోయిందని అర్థం. ఆరేళ్ల పిల్లవాడు దీపం తగిలితే ఏడవాలి. అప్పుడే ఇంటర్మీడియట్ అయిన తర్వాత డిగ్రీలోకో ఇంజనీరింగ్ కాలేజీలోకో వచ్చిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ చిన్న చితక సినిమాలు చూడాలని, షికార్లకు వెళ్ళాలని, షాపింగ్ మాల్కి వెళ్ళాలని, అవసరమైతే హాయిగా ఎంజాయ్ చేయాలని వాళ్ళకి అనిపించటం లేదంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉందన్నమాట, లోపల తేడా జరుగుతుందని అర్థం. ఇందాన అతను చెప్పింది అదే, ఏమిటంటే కాలేజీలో ఏదైనా ఫెస్ట్ జరుగుతుంటే పిల్లలారా, నేనైతే ఏమంటాను, ఇందాక నాకు శిరీష్ గారును తంగదొరే గారు చెప్పారు, యాక్చువల్గా మూడు స్కిల్స్తో బయటికి వెళ్ళండి. ఒక కాలేజీలోకి అడుగు పెడుతున్నప్పుడు ఎందుకు అడుగు పెట్టానో తెలుసుకో. దాన్నే ఇక్కడ అభిజ్ఞ ఈ వీలైతే అందరూ చూడండి. ఇందులో గురు శిష్య సంబంధం గురించి మాత్రమే కాదు, విద్యా వ్యవస్థ గురించి మాత్రమే కాదు, శ్రద్ధవాన్ లభతే విద్య లాంటి అద్భుతమైన శ్లోకాలు ఉన్నాయి ఇందులో. శ్రద్ధతోటి కనుక చదివితే మనం సినిమా హాల్లో కూర్చున్నప్పుడు ఎలాగైతే కూర్చుంటామో, ఫిదా సినిమా గురించి ఎలాగైతే మనం ఫిదా అవుతామో అలా ఫ్యాసినేట్ అవ్వండి. దాన్ని ఇందాక తంగదురు గారు ప్యాషన్ అనే పదం వాడారు. దాన్నే శిరీష్ గారేమో సినిమా పట్ల మీకు ఎంత ఇంట్రెస్ట్ ఉంటుందో, క్రికెట్ పట్ల ఎంత ఇంట్రెస్ట్ ఉంటుందో, దాంతోపాటు పుస్తకాల పట్ల కూడా ఇంట్రెస్ట్ పెట్టుకోండి అని. పుస్తకాలని ఎలా చదవాలో నేర్చుకోండి. అన్నిటికన్నా మించి మళ్ళీ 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 చెప్తున్నాను, కాలేజీలోకి వచ్చిన తర్వాత ఆడండి, ఎంజాయ్ చేయండి, పాడండి. ఏదైనా ఒక కాలేజీలో ఫెస్ట్ జరుగుతుంటే ఇక్కడ కనుక ఎవరైనా సాంగ్ వేస్తూ ఉంటే కనుక ఏదో బాబు ఓ బాబు బాబు ఓ బాబు అని ఇక్కడ ఏమైనా వేస్తుంటే మీరు ఆ పక్కన నిలబడి కామ్గా ఉండి చేతులు కట్టుకుని బాబా ఎవరైనా ఎవరికి బాబు అని అంటున్నారు అంటే నీలో ఏదో జీవశక్తి చనిపోయిందని అర్థం. అందులోకి దిగండి, ఆ పాటలో మునగండి, ఆ పాఠామృతంలో మిమ్మల్ని మర్చిపోండి, ఆ గానామృతంలో ఆ నాట్యంలో మిమ్మల్ని మీరు మర్చిపోయి నాట్యం చేయండి. లోపల ఎక్కడో అణగారిపోయిన నిద్రాణమైపోయిన కోరికల వలయాలు ఏవైతే ఉంటాయో వాటన్ని ఛేదించుకోండి. ఆ స్టేజ్ మీద ఎగరడం మొదలు పెట్టండి, మిమ్మల్ని మీరు మర్చిపోవడం మొదలు పెట్టండి. అప్పుడు మీకే తెలియకుండా లోపల నుంచి అన్ని నెగిటివ్ ఎనర్జీస్ పోతాయి, ఒకానొక పాజిటివ్ ఎనర్జీ లోపలికి వెళ్ళడానికి కావలసిన స్పేస్ రెడీగా ఉంటుంది. అంత మాత్రమే కాదు, కాలేజీ ఒక సెమినార్ జరుగుతోంది, అక్కడెక్కడో కూర్చోకండి, అక్కడెక్కడో కూర్చోకండి. ఆ కాలేజీ సెమినార్ మెయింటైన్ చేయడం, స్టేజ్ మెయింటైన్ చేయడం కావచ్చు, ఇతరత్రది కావచ్చు, మీరు అందులో పార్టిసిపేట్ చేయండి. ఆ రోజున కనుక మీరు అలా పార్టిసిపేట్ చేస్తే రేపన రోజున వాల్యూ ల్యాబ్స్లోనో మరో చోట డిఆర్డిఏలోనో మరో చోట మీరు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అక్కడ మీరు లీడర్షిప్ స్కిల్స్ అనే దాన్ని, అబ్జర్వేషన్ స్కిల్స్ అనే దాన్ని, కమ్యూనికేషన్ స్కిల్స్ అనే దాన్ని, ఎల్ఓసి. ఇవాళ ఎవరైనా జీవితంలో ఎదిగాడు అంటే ఈ మూడు స్కిల్స్ ఉండాలి. టాలెంట్ కన్నా leadership skills, observation skills and communication skills, ఈ మూడు మీకు తెలియకుండా డెవలప్ అవుతాయి. ఇక్కడ గురించి మాట్లాడడం మొదలు పెడితే మొదటిసారి మాట్లాడినప్పుడు భయపడవచ్చు, కానీ రెండోసారి మాట్లాడినప్పుడు ప్రిపేర్ అయ్యి వస్తారు, మూడోసారి మాట్లాడినప్పుడు అందంగా మాట్లాడతారు. ఒకసారి కనుక ఒక్కరెవరైనా చప్పట్లు కొట్టడం మొదలు పెడితే, చప్పట్లో ఎంత కిక్కుంటుందా అని అర్థం కావడం మొదలు పెడితే నువ్వు మాట్లాడడమే మొదలు పెడతావు. నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు ఫస్ట్ డే నేను ఒకసారి ఇలాంటి సెమినార్లో పార్టిసిపేట్ చేయాల్సి వచ్చినప్పుడు ఏదో మాట్లాడడం మొదలుపెట్టాను. తీరా చూస్తే మాట్లాడుతుంటే ఆ పక్కన ఉన్నవాళ్ళు ఈ పక్కన వాళ్ళు నవ్వడం మొదలుపెట్టారు. ఎందురాబాయిలు నవ్వుతున్నారు అనుకున్నాను, అయిపోయింది. ఆ తర్వాత ఏమో వాళ్ళు ఏదో ప్రైజులు అనౌన్స్ చేయడం మొదలుపెట్టారు.
కన్సలేషన్ ప్రైజ్ ఫస్ట్ అనౌన్స్ చేశారు. కన్సలేషన్ ప్రైజ్ వస్తుందేమో అని ఆశ, మన పెర్ఫార్మెన్స్ బాగుండకపోయినా రిజల్ట్ మాత్రం కోరుకుంటాం కాబట్టి నాకు వస్తే బాగుండు అని. తీరా చూస్తే రాలే, రెండు కన్సలేషన్ ప్రైజ్లు రాలే. థర్డ్ ప్రైజ్ అయినా మనకు వస్తుందేమో అనే కోరిక, అది రాలే. ఇంకా థర్డ్ ప్రైజ్ రాకపోతే తొక్క మనకి మిగతా ప్రైజులు రావని డిసైడ్ అయిపోవచ్చు. మన పెర్ఫార్మెన్స్ ఏం బాగుండలేదు, చెమటలు పట్టేసి చేతులేమో నలిపేసుకొని అంత నానా యాగి చేసాం తప్ప, ఆగమాగం చేసాం తప్ప మనం చేసిందేం లేదు. అయినా బాగా చదవకపోయినా సర్టిఫికెట్ రావాలని కోరుకుంటాము, బాగా మాట్లాడకపోయినా ప్రైజ్ రావాలని కోరుకుంటాం. కాబట్టి నేను ఆ రోజున ఏదో ఒక ప్రైజ్ వస్తుందేమో అని చూస్తే సెకండ్ ప్రైజ్ అనౌన్స్ చేశారు, అప్పుడు రాలేదు. ఇంకా సెకండ్ ప్రైజే రాకపోతే ఇంక రాదులే అని నేను ఆ మొత్తం హాల్ని విడిచి అలా బయటికి వెళ్ళిపోతుంటే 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 అప్పుడు ఇక్కడ అనౌన్స్మెంట్ చేశారు, ఫస్ట్ ప్రైజ్ నాకే వస్తోంది అని. Akella Raghavendra first prize in intermediate first ఇయర్లో. ఓరి దీంత సదియా, ఇలా మాట్లాడితేనే ఈ ప్రపంచంలో మనకి ఫస్ట్ ప్రైజ్ ఇస్తారంటే మనం కనుక ఎలా మాట్లాడాలో అలా మాట్లాడితే కదం తొక్కే తురంగాలో మదం పట్టిన మాతంగాలో విషం కక్కే భుసంగాలో కవీనీ పాటల వలయ విచల విహంగాలో విలయ సాగర తరంగాలో యుద్ధగుంజన్ మృదంగాలో కవీనీ పాటలు కవీనీ గళ గణన్మంగళ కళకాహళహళాహళిలో కరిగిపోతుని కలిసిపోతుని కనరాకనే కదిలిపోతుని చెప్పి కొన్ని పద్యాలు కనుక మనం చదవడం మొదలు పెడితే woods are lovely dark and deep have promise to keep and mile to go before sleep Robert ఫ్రాస్ట్ది కావచ్చు, అబ్దుల్ కలాంది కావచ్చు, లేకపోతే కనుక కబీర్ దాస్ది కావచ్చు, లేదు ఏదైనా మనం చదువుకున్నవి మళ్ళీ మళ్ళీ నెమరు వేసుకుంటే, రివైజ్ చేసుకుంటే, స్టేజ్ మీద వాటిని మళ్ళీ చెప్తే నే సామాన్య ఆసన పూర్ణ సందిగ్ధ భూతకాల్లో में जब क्रिया सकर्मक होते है तब कर्ता के साथ नहीं आता है, तब कर्ता के साथ नहीं आता है, तब क्रिया कर्म के लिंग वचन के अनुसार होते हैं। ला बोल भूल सक चुक लग ये छह क्रिया सकर्मक होने पर भी उनके साथ ने नहीं आता है అని దాదాపు హిందీ గ్రామర్లో ఉన్న అరవై నాలుగు సూత్రాలు, ఇంగ్లీషులో ఉన్న కనీసం ఒక రెండు వందల పద్యాలు, తెలుగులో ఉన్న కనీసం ఒక ఐదు వందల పద్యాల్ని అలవోకగా చదవడం మొదలు పెడితే, కత్తిలాగా నన్ను నేను సానబెట్టుకోవడం మొదలు పెడితే, ఒక విధంగా చెప్పాలి అంటే రాళ్ల మీద గంధపు చెక్కని కనుక అలా అరగదీయడం మొదలు పెడితే గంధపు చెక్కలో ఉన్న వాసన కూడా రాయికి వస్తుంది. చెక్కుకోవడం మొదలు పెడితే అలా కొన్న పెన్సిల్ని ఇలా చెక్కిన తర్వాత మాత్రమే రాస్తాం. చెక్కుకోవడం మొదలు పెడితే గుళ్ళో ఉన్న విగ్రహము రాయే, ఆ ముందున్న గడప రాయే, గడపని తొక్కుతాం, విగ్రహానికి దండం పెడతాం, మొక్కుతాం. దేంటి తేడా అంటే ఇది చెక్కబడలేదు, అక్కడ ఉండిపోయింది. అది చెక్కబడింది, కొట్టబడింది, తిట్టబడింది, ఉలి శిలలతోటి ఉలి దెబ్బలతోటి రగిలిపోయింది, నిప్పుతోటి కడుక్కుంది. నువ్వు కూడా ఇంజనీరింగ్లోకో డిగ్రీ కాలేజీలోకో జాయిన్ అయిన తర్వాత ఇంగ్లీష్ని నేర్చుకో, హిందీని నేర్చుకో, తెలుగులో మాట్లాడటం నేర్చుకో, లీడర్షిప్ క్వాలిటీస్ నేర్చుకో, communicationskills నేర్చుకో, అబ్జర్వేషన్ స్కిల్స్ నేర్చుకో, కంపెనీలు ఎలా ఉన్నాయి తెలుసుకో, కాలేజీ ఏమిటో తెలుసుకో, అసలు ప్రపంచంలో ఏం జరుగుతుందో వాటిని తెలుసుకునే ప్రయత్నం చేయి. నాలెడ్జ్ ఉంటే దీంత అసదియ్యా.
ఆ కిక్కే వేరప్ప భలే ఉంటుంది. ఆ కిక్కుని పట్టుకో, అప్పుడు నీకు సినిమా కన్నా పుస్తకం కిక్కిస్తుంది. అప్పుడు నలుగురిలోనూ నువ్వు ఎక్కడికైనా పెళ్ళికో దేనికో వెళ్ళావు అనుకుందాం. పెళ్ళికో ఎక్కడికో వెళ్ళినప్పుడు మీ ఫ్రెండ్స్ అందరూ వెళ్ళారు, అక్కడ ఎవరో పెద్ద ఆయన నాలాగో లేదా తంగదురయ్య గారు లాంటి వాళ్ళు అడుగుతారు, yeah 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 you are studying I think Aurora college, yeah I am spa అంటావు. వెంటనే what is the meaning of Aurora అనగానే అరోరా అరోరా మాకు అనకుండా అరోరా అంటే ఏంటో, అరోరా బొరియాలిసస్ అంటే ఏంటో, అరోరా ఆస్ట్రాలిస్ అంటే ఏంటో, అసలు అరోరా అనే దానికి ఉన్న అర్థాలు ఏమిటో, దానికి ఉన్న మీనింగ్లు ఏంటో తెలుసుకుంటే అక్కడ ఉన్న నలుగురు ఐదుగురులో నువ్వు కనుక అరోరా గురించి చెప్పడం మొదలుపెట్టి, అక్కడి నుంచి నార్దర్న్ పోల్స్ గురించి సదర్న్ పోల్స్ గురించి చెప్పడం మొదలుపెట్టి, అక్కడి నుంచి జాగ్రఫీ చెప్పడం మొదలుపెట్టి, అక్కడి నుంచి ఏమో ఫిజిక్స్లోకి వెళ్ళి, అక్కడి నుంచి ఏమో కెమిస్ట్రీలోకి వెళ్ళి, అక్కడి నుంచి ఏమో ఐటీలోకి వెళ్ళి, అక్కడి నుంచి ఏమో ఫేస్బుక్ అంటే ఏంటి, వాట్సాప్ అంటే ఏంటి చెప్పి, అక్కడి నుంచి ట్విట్టర్ అంటే ఏంటి చెప్పి, అక్కడి నుంచి ఇన్స్టాగ్రామ్ అంటే ఏంటి చెప్పి, ఈ మధ్యన రామ్ గోపాల్ వర్మ ఎందుకు ట్విట్టర్లోంచి ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళాడు అని దాని గురించి చెప్పడం మొదలుపెట్టి, అక్కడి నుంచి డ్రగ్స్ అంటే ఏంటి చెప్పడం మొదలుపెట్టి, అక్కడి నుంచి అక్కడి నుంచి సబర్వాల్ గురించి దేని గురించి నువ్వు చెప్పడం మొదలు పెడితే మీరు నమ్మరు, అక్కడ ఉన్న పెద్దవాళ్ళు నీకేసి ఆరాధనా పూర్వకంగా చూసి, ఎవర్రా ఈ అబ్బాయి, ఎవర్రా ఈ అమ్మాయి, ఏ తల్లి తండ్రి కన్న బిడ్డలరా, ఏ కాలేజీ ప్రాంగణంలో ఎదిగిన మొక్కలరా, మీరా జాతికి ఉపయోగపడతారని కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని మాలాంటి ముసలోడు చూస్తారు. ఇంకా నువ్వు అలా జ్ఞానం చెప్పడం మొదలు పెడుతుంటే అలా వెళ్ళిపోతున్న అమ్మాయి లేదా అబ్బాయి నీకేసి ఇలా చూసి, వీడ్రా ఆడు మగాడ్రా బుజ్జి అని అనుకోవడం మొదలు పెడతారు. అలా అనుకుంటే మనం అన్న నడిచొస్తే మాస్, అన్న నించుంటే మాస్, అన్న కూర్చుంటే మాస్, అన్న మడత పెడితే మాస్ అని నలుగురు మనం అనుకోనప్పుడు, మన సంతకం ఆటోగ్రాఫ్ కానప్పుడు, మనం ఒకళ్ళ పక్కన నిలబడి ఫోటో తీసుకోవడం కాకుండా మన పక్కన ఒకళ్ళు నిలబడి ఫోటో తీయించుకోవడం, లేకపోతే మన బర్త్డే నాడు మనం జరుపుకోవడం కాకుండా మన బర్త్డే నాడు జాతి జనులు స్వీట్లు పంచుకుంటే మన కథని మన మనవడు ఒక ముప్పై నలభై యాభై సంవత్సరాల తర్వాత వాడు టెన్త్ క్లాస్ చదువుతుంటే టెన్త్ క్లాస్లో మూడవ లెసన్లో ఒక స్టోరీ ఉంటే ఆ స్టోరీ మా తాతది, మా తాతది అరోరా ఇన్స్టిట్యూషన్లో చదివిన మా తాతది, మా అమ్మమ్మది అని వాడు చెప్పుకుంటే ఆ పుస్తకాన్ని పక్కడికి చరే తెలుసునా నీకు మా తాతది, మా తాత ఎవరు తెలుసునా అని నీ గురించి చెప్పుకోకపోతే తొక్కలో బతకడం ఎందుకు? ఈ పువ్వు పుట్టింది, ఆ నవ్వు పుట్టింది, నువ్వు పుట్టావు, తెలుసుకో తేడా. అలా తెలుసుకుంటే వచ్చే అడ్వాంటేజ్ ఏంటంటే కాలేజీలోనే ఉంటావు, చదువుకుంటూ ఉంటావు, ఆడుతూ ఉంటావు, పాడుతూ ఉంటావు, సినిమాలకి షికార్లకి వెళుతూ ఉంటావు, అన్నీ చేస్తుంటావు. కానీ లోపల ఎక్కడో జ్ఞానము అనే ఒకానొక బ్యాంక్ అకౌంట్ని పెంచుకోవడం మొదలు పెడతావు. అది డిపాజిట్లో లోపలేస్తే ఎప్పుడైనా విత్డ్రా చేసుకోవచ్చు. ఇంకొక చిన్న విషయం చెప్పి రెండు నిమిషాలు ముగిస్తాను. మీ జనరేషన్కి మా జనరేషన్కి ఉన్న తేడా ఏంటంటే, ఇక్కడున్న పెద్దవాళ్ళందరూ నాకు తెలిసినంత వరకు పంతొమ్మిది వందల డెబ్భైల్లోనూ అరవైల్లోనూ ఎనభైల్లోనూ అలా పుట్టిన వాళ్ళు అయి ఉంటారు, లేదా తొంభైల్లో.
మాకు ఇది లేదు, ఇది మాకు తెలియదు. ఇంకా మా చిన్నప్పుడైతే ఇంకా కంప్యూటర్ ఉందేమో, నాకు తెలిసి కొంతమంది అయితే చిన్నప్పుడు కంప్యూటర్ కూడా చూడలేదు. ఒక పుస్తకం తెలుసుకోవాలంటే అరోరా అంటే ఏంటని మీనింగ్ నాకు తెలియాలి అంటే లైబ్రరీకి వెళ్ళాలి, అక్కడ ఇన్ టైంలో వెళ్ళాలి, అక్కడ లైబ్రేరియన్ అడగాలి, అక్కడ పుస్తకాలు ఉన్నాయో తెలుసుకోవాలి, ఆ పుస్తకాలు ఎక్కడున్నాయో చూసుకోవాలి. అలా ఉన్న తర్వాత మళ్ళీ అక్కడ ఉన్న ఆ పుస్తకంలో ఎన్నవ పేజీలో అరోరా గురించి ఉంది, దాని విషయాలు ఉన్నాయని తెలుసుకోగలగాలి. అదంతా తెలిసినసరికి టైం పట్టేస్తుంది. ఒక విషయాన్ని తెలుసుకోవడానికి నాకు ఐదు గంటలు పడితే ఎంత అదృష్టవంతమైన టైంలో పుట్టారాయా మీరు. ఇంజనీరింగ్ కాలేజ్ లేదా డిగ్రీ కాలేజీలో జాయిన్ అవుతున్న మీరు, పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఉన్న మీరు, ఈ ఒక్కటి మీ చేతిలో ఉంటే ప్రపంచం మీ చేతిలో ఉన్నట్టే. స్మార్ట్ ఫోన్ లేని అమ్మాయి, స్మార్ట్ ఫోన్ లేని అబ్బాయి ఉన్నారు నేనైతే అనుకోవటం లేదు. Thanks to Jio. Jio వచ్చిన తర్వాత వీటి సేల్స్ కూడా పెరిగాయి. కానీ దీన్ని ఏం చేస్తున్నాం? వైఫై వచ్చిన తర్వాత, జియో వచ్చిన తర్వాత ఇంటా బయట కూడా ఇది మనకు ఒక అద్భుతమైనది. నాకు తెలిసినంత వరకు ఇది లేని వాళ్ళు చేతిలో నాకు తెలిసి ఉండరు. కానీ మీరు చదువుకోవడానికి కూర్చుంటారు, అలా కూర్చుని చదువుకోవడం మొదలు పెడతారు. బా అద్భుతంగా చదువుతున్నారు మీరు. ఆ రోజు మార్నింగ్ క్లాసులో కాలేజీలో మ్యామ్ చెప్పారు, సార్ చెప్పారు, చదువుతున్నారు మీరు. మిమ్మల్ని మీరు మర్చిపోయి చదవాలనుకుంటున్నారు. సరిగ్గా ఆ టైంకి అవతల నుంచి ఒక వాట్సాప్ మెసేజ్ పింగ్ అవుతుంది, హాయ్. వెంటనే నీవు హలో. ఈ మధ్యన మనం హెచ్ఏఎల్ఎల్ఓ డబ్ల్యూ అని కూడా కొట్టక్కర్లేదు. ఆ మధ్యలో అయితే సెల్ ఫోన్ వచ్చినప్పుడు ఇంత కొట్టక్కలేక హెచ్ ఎల్ డబ్ల్యూ అని మాత్రమే కొట్టేవాళ్ళం. వీడి తసది స్టీవ్ జాబ్స్ గాడు ఏం చేశాడంటే అవేమీ లేకుండా సింపుల్గా హెచ్ కొడితే నీకు హలో కావాలా, హాయ్ కావాలా, డాడీ కావాలా అని మొత్తం ఇదే ఇచ్చేస్తున్న ఆప్షన్స్ అనమాట. ఎంత బద్ధకం చేసిందో చూడండి. ఇలా మీరు ఆశ్చర్యపోతారు. ఇలా యూజర్ ఫ్రెండ్లీ అవ్వడానికి స్టీవ్ జాబ్స్ కూడా ఒక ఐడియా కారణం. ఒక ఐడియా జీవి జీవితాన్ని మార్చేస్తుంది అన్నట్టుగా స్టీవ్ జాబ్స్ చాలా పేదరికంలో ఉండేవాడు కాబట్టి, పా చాలా పేదరికంలో ఉన్నవాడికి డబ్బులు లేవు కాబట్టి షర్ట్లు కొనుక్కోవడానికి డబ్బులు లేకపోవడం వల్ల టీ షర్ట్లు మాత్రమే మెయింటైన్ చేసేవాడు. వాళ్ళ రూమ్మేట్లు అనేవారట, ఒరేయ్ మేమేమో షర్ట్ మెయింటైన్ చేయాలి అంటే తీసి వేసి బటన్స్ వేసి ఇంత కష్టంరా, నువ్వు టుక్ అంత వేస్తావు, టుక్ అనేస్తావు, హాయిగా బయటకు వచ్చేస్తావురా అన్నప్పుడు ఐడియా వచ్చిందట. ఇకపై నేను ఏ టెక్నాలజీని డెవలప్ చేసినా యూజర్ ఫ్రెండ్లీగా ఉండాలి. వాడు పరమ బద్ధకస్తుడు, బద్ధకస్తుడికి కూడా హాయిగా ఉండే ఒక ఫోన్ కనిపెట్టాలనుకున్నాడు. బహుశా మీకు అర్థమైందనుకుంటా. టీ షర్ట్లో కూడా మహాద్భుతాలు జరగచ్చని తెలుసుకోవడానికి ఇంతకంటే ఉదాహరణ నేను చెప్తాను. మొత్తం మీద ఇందాక నేను చెప్పినట్టుగా అవతల నుంచి హాయ్ వస్తే నువ్వేమో హలో అంటావు, మళ్ళీ అవతల వాళ్ళు ఏం చేస్తున్నావు అంటారు. అనగానే నువ్వు నిజానికి అచింత్యం అమేయం అమోఘం క్షణికమై శాశ్వతమైన దివ్యానుభవంతో కూడిన మహోన్నతమైన చదవాలనుకుని పుస్తకాల ముందు కూర్చున్నాను అంటావు.
అంటే మళ్ళీ ఆ అకౌంట్ వేరే చోట ఓపెన్ అవుతుందని నీకు భయం. అందుకు నువ్వేమంటావంటే ఏం చేస్తున్నావంటే ఏమీ చేయట్లేదు అంటావు. వెంటనే అవతల వాళ్ళు వస్తావా అంటారు. నువ్వు రాకుండా వెళ్లకుండా ఉంటావా? స్నేహాలు చేయండి, కానీ one thing is sure, one minute అంతే. స్నేహాలు చేయండి, కానీ వన్ థింగ్ is sure, నువ్వు పాల గిన్నె అయితే నీ స్నేహితుడు సాల్ట్ అవ్వకూడదు, నీ స్నేహితుడు షుగర్ కాకూడదు, నీ స్నేహితుడు వాటర్ కూడా కాకూడదు, నీ స్నేహితుడు ఫైర్ కూడా కాకూడదు. నీ స్నేహితుడు ఫైర్ అయితే నువ్వు కింద పడిపోతావు, వాటర్ అయితే డైల్యూట్ అయిపోతావు, సాల్ట్ అయితే విరిగిపోతావు, షుగర్ అయితే మహా అయితే తీపిదనం పొందుతావు. కానీ నీవు కనుక నీ ఫ్రెండ్ని ఎంచుకున్నప్పుడు వాడు తోడు చుక్కైతే ఇంతే ఉంటాడు, కానీ తోడు చుక్క కలిగితే పాలేమో పెరుగవుతాయి. నీ స్నేహితుడు అలాంటి వాడైతే నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే మాట్లాడేలాగా, నువ్వు టెక్నాలజీ నేర్చుకుంటే నేర్చుకునేలాగా చేస్తే అప్పుడు నువ్వు పెరుగుతావు. స్నేహాలు ఇక్కడ చాలా ఇంపార్టెంట్. చిట్ట చివరిగా ఎవరైనా ఒక వ్యక్తి కన్నా చాలా అందంగా అవ్వాలనుకుంటే ఏదో ఐదు రూపాయల ఫెయిర్ అండ్ లవ్లీ వాడు ఒక అడ్వర్టైజ్మెంట్ ఇస్తాడు. అది ఫస్ట్ వీక్ రాస్తావట, మామూలుగా ఉన్నావు, సెకండ్ వీక్ ఇంకొంచెం అందమయ్యావు, థర్డ్ వీక్ ఇంకా అందమయ్యావు, సెవెంత్ వీక్ వచ్చేసరికి చాలా గ్లో అవుతావట. ఐదు రూపాయల ఫెయిర్ అండ్ లవ్లీ ప్యాకెట్లో అంత శక్తి ఉందని చెప్తాడు వాడు. ఇరవై రూపాయల మెడిమిక్స్ సంతూర్ సోపు రాసుకుంటే కనుక, దాంతో స్నానం చేస్తే కనుక అరవై ఏళ్ళ వాళ్ళు కూడా ఇరవై ఏళ్ళు అవుతారట. ఇద్దరు పిల్లల తల్లి కూడా ఏమీ పెళ్లి కానవాడు అవుతుందట. మామీ అనేంతవరకు తెలియనే తెలియదట. ఐదు రూపాయల ఫెయిర్ అండ్ లవ్లీకి అంత శక్తి ఉంటే, ఇరవై రూపాయల మెడిమిక్స్ సంతూర్ సోపులకి అంత శక్తి ఉంటే, ఇద్దరు మహిమాన్వితమైన వ్యక్తులు కలవడం ద్వారా మహోన్నతమైన ప్రపంచంలో మధ్యతరగతిలో పుట్టిన మహోన్నతమైన వ్యక్తులుగా ఉన్న అద్భుతమైన వ్యక్తులు ఇద్దరు కలవడం ద్వారా పుట్టిన నువ్వు చిన్నప్పటి నుంచి మహోన్నతమైన భారతీయ విద్యా వ్యవస్థలో ఉన్న మూలాలన్నింటినీ నేర్చుకుంటూ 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 పైకి వచ్చిన నువ్వు ఖురానో బైబిలో భగవద్గీత ఏదో ఒక మార్గం ద్వారా జీవితాన్ని అందంగా నైతికంగా మలుచుకున్న నువ్వు, ఒక మహోన్నతమైన విద్యాలయంలో నాలుగేళ్ల పాటు చదివిన నువ్వు దీంత సదిగా ఐదు రూపాయల ప్యాకెట్కే ఇరవై రూపాయల సబ్బుకే అంతుంటే మరి నీకెంత శక్తి ఉంటుంది? ఎంత శక్తి ఉంటుందో మళ్ళీ ఆ రోజున కలుద్దాం. ఎక్కడ అంటే మీరు మళ్ళీ అల్యూమినస్లో ఇక్కడ మాట్లాడుతుంటే మేం చూస్తూ ఇవాళ ఇక్కడ జాయిన్ అయిన వాళ్ళందరూ రేపటి రోజున ఇక్కడ చీఫ్ గెస్టులుగా వస్తే మీ ఆటోగ్రాఫ్ల కోసం మేము వెయిట్ చేస్తూ ఉంటే అక్కడ మీ అమ్మగారు మీ నాన్నగారు కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని ఆనంద బాష్పాలతోటి పులకించిపోతుంటే ఆ దృశ్యం కోసం వెయిట్ చేద్దాం. అంతవరకు ఒక అద్భుతమైన జర్నీ చేద్దాం. ఇది కేవలం టీజరు స్టంపరు మాత్రమే. మళ్ళీ కలుద్దాం. లాస్ట్ కిక్ మందైతే ఆ కిక్కే వేరప్ప.
Thank you very much, sir, for your motivational and vibrant speech.